అందరికీ ముందుగా మొదటి శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. నేనైతే తల్లికి ఇక్కడ నైవేద్యం చేయడానికి అని చెప్పి అన్ని ప్రిపేర్ చేసుకుంటున్నాను. నైవేద్యం ఏం చేశాను, ఎలా చేశానో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇంక ఇప్పుడు స్టోరీని అయితే కంటిన్యూ చేసేద్దాం. ఇంకా నన్ను కూడా చూసిన తర్వాత డోర్ వేసేసారని చెప్పాను కదా. ఆబ్వియస్లీ మేము చేసిన పనికి వాళ్ళకి కోపం ఉంటుంది కదా, వెంటనే డోర్ తీసేసి రామ్మా అని చెప్పి హారతి పెడతారేంటి ఎవరైనా? వాళ్ళ పరిస్థితులు ఎవరున్నా, మేబీ నేనున్నా సరే అలానే చేద్దునేమో. సరే, ఇంకా డోర్ వేసేసిన తర్వాత మను చెప్తూనే ఉన్నాడు అనమాట, తీయండి ముందు మాట్లాడదాం, మాట్లాడిన తర్వాత పోనీ ఏదో ఒకటి డిసైడ్ చేయండి అని. అస్సలు నో ఛాన్స్ అనమాట, తీయట్లేదు. అప్పుడు నాకు ఇంక అర్థమైపోయింది, నేను ఉంటే ఇంకా తీయరు మను, నేను వెళ్తాను కిందకి, నువ్వు ముందెళ్ళి మాట్లాడు అని చెప్పి నేను ఇంకా కిందకి వెళ్ళిపోయాను. తర్వాత తను ఏం చెప్పాడో తెలీదు, డోర్ తీసారు. మొత్తానికైతే లోపలికి వెళ్ళాడు. లోపలికి వెళ్ళిన తర్వాత ఒక 1 అవర్ పైనే ఉన్నారనమాట. తర్వాత ఒక లగేజ్ బ్యాగ్, అంటే దాంట్లో ఏమున్నాయంటే ఒక 2 టీ షర్ట్లు, ఓ 4 షర్ట్లు, ఒక 3-4 ప్యాంట్లు, తన షూస్ ఒకటి చేత్తో, ఇంకా తను రోజు లంచ్ బాక్స్ పట్టుకుని వెళ్తారనమాట. ఆ లంచ్ బాక్స్ ఇవి పట్టుకొని అలా కిందకు వచ్చేసారు. ఏమైంది ఏమైంది అని అడుగుతున్నా ఏమి చెప్పలేదు, కంట్లో నీళ్లున్నాయి.